Team India star pacer Mohammed Shami రీఎంట్రీకి సిద్ధమవుతున్నాడు. ప్రపంచ కప్ తర్వాత గాయపడి ఇటీవలే కోలుకున్న ఈ సీనియర్ పేసర్ ఫిట్నెస్ పై ఫోకస్ పెట్టాడు. దీనిలో భాగంగా జాతీయ జట్టులోకి తిరిగి వచ్చేందుకు ప్రాక్టీస్ కూడా మొదలుపెట్టాడు. అయితే టీమిండియాలోకి రీఎంట్రీ ఇవ్వాలంటే ఎవరైనా సరే దేశవాళీ క్రికెట్ ఆడాల్సిందేనని బీసీసీఐ ఇటీవలే రూల్ పెట్టింది. కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ ఈ విషయంలో ఏమాత్రం రాజీ పడడం లేదు. దీంతో Shami సైతం బీసీసీఐ కొత్త నిబంధనకు ఓకే చెబుతూ దేశవాళీ క్రికెట్ ఆడబోతున్నాడు. పశ్చిమ బెంగాల్ తరపున ఆడేందుకు సిద్ధమని ప్రకటించాడు. తానెప్పుడు జాతీయ జట్టులోకి వస్తానో చెప్పడం కష్టమని Shami వ్యాఖ్యానించాడు. జట్టులోకి వచ్చేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నట్లు చెప్పుకొచ్చాడు. అయితే జాతీయ జట్టు కంటే ముందు బెంగాల్ తరపున ఆడతానని స్పష్టం చేశాడు. పూర్తి స్థాయిలో సన్నద్ధమయ్యేందుకు 2 లేదా 3 మ్యాచ్లు ఆడతానని వెల్లడించాడు. వన్డే ప్రపంచ కప్ సమయంలో అయిన గాయం తీవ్రతను సరిగ్గా అంచనా వేయలేకపోయినట్లుగా గుర్తు చేసుకున్నాడు. ఐపీఎల్ ఆడి టీ20 వరల్డ్ కప్ కు రెడీ అవుదామనుకున్న తరుణంలో గాయం సర్జరీ వరకు వెళ్లాల్సిన పరిస్థితిని తెచ్చిందన్నాడు. గాయం నుంచి కోలుకున్నాక ఫిట్నెస్ కోసం శ్రమిస్తున్నట్లు Shami వెల్లడించాడు.